రైట్, మరొక వార్త చూస్తే గుంటూరు జిల్లా డ్రగ్స్ గంజాయికి అడ్డాగా మారిపోయింది. ఎండీఎంఏ లాంటి ప్రమాదకరమైన డ్రగ్స్ కి యువత బానిసవుతున్నారు. దీంతో డ్రగ్స్ మాఫియాను కట్టడి చేసే పనిలో పోలీసులు పడ్డారు.
ఎడ్యుకేషన్ హబ్గా అభివృద్ధి చెందిన గుంటూరు జిల్లా ఇప్పుడు డ్రగ్స్కు రాజధానిగా మారుతోంది. వివిధ ప్రాంతాల నుంచి చదువుకోవడానికి వచ్చే స్టూడెంట్స్ లక్ష్యంగా ఇక్కడ మత్తు పదార్థాల వ్యాపారం జరుగుతోంది. మొదట్లో గంజాయితో ప్రారంభించిన ముఠాలు ఇప్పుడు యువతను డ్రగ్స్కు బానిసలుగా మార్చుతున్నాయి. మన్యం ప్రాంతం నుంచి భారీ ఎత్తున గంజాయి తీసుకొచ్చి గుంటూరు పరిసరాల్లో అమ్ముతున్నారు. పోలీసుల నిఘా ఎక్కువ కావడంతో లిక్విడ్ గంజాయి అమ్మకాలు పెరిగాయి. ఇక గంజాయి మత్తులో యువకులు రోడ్లపైకి వచ్చి చేసే యాగి అంతా ఇంతా కాదు. స్టూడెంట్స్ ఎక్కువగా ఉండే ప్రాంతాలను టార్గెట్గా చేసుకుని సింథటిక్ డ్రగ్స్ అమ్మకాలు జరుగుతున్నాయి. రెండు నెలల క్రితం గుంటూరులో కొకైన్ అమ్మకాలు జరుగుతున్నట్లు గుర్తించారు ఎక్సైజ్ పోలీసులు. ఎనిమిది గ్రాముల కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. రెండు రోజుల క్రితం గుంటూరు అరండల్పేట పోలీసులు ఇరవై కేజీల గంజాయిని సీజ్ చేశారు. నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఇలా రోజు ఎక్కడో ఒకచోట గంజాయి, డ్రగ్స్ స్వాధీనం చేసుకుంటూనే ఉన్నారు. తాజాగా మంగళగిరి పోలీసులు సింథటిక్ డ్రగ్స్ను స్వాధీనం చేసుకున్నారు. పక్కా సమాచారంతో డిలైట్ దాబా వద్ద ఎండీఎంఏ విక్రయిస్తున్న గ్యాంగ్ను పట్టుకున్నారు. నలుగురు నిందితుల నుంచి పన్నెండు వందల గ్రాముల గంజాయితో పాటు తొమ్మిది గ్రాముల ఎండీఎంఏను స్వాధీనం చేసుకున్నారు.
మనకి present eight point seven one grams of M D M A, చాలా కాస్ట్లీగా డ్రగ్, చాలా పవర్ఫుల్ సింథటిక్ డ్రగ్ అంటారు దాన్ని. ప్రాసెస్ చేసిన తర్వాత వచ్చిన డ్రగ్ అది, అది దొరికింది. అలాగే అది కాకుండా ట్వెల్వ్ హండ్రెడ్ గ్రామ్స్ ఈ నలుగురు వ్యక్తుల నుంచి పన్నెండు వందల గ్రాములు డ్రైడ్ గాంజా మనకి దొరకడం జరిగింది. సో ఇన్వెస్టిగేషన్లో ఇంకా మనకి ఇద్దరు అరెస్ట్ పెండింగ్ ఉంది. ఆ ఇద్దరు అరెస్టులు కూడా కంప్లీట్ చేయాల్సి ఉంది. ఆ ఇద్దరిని అరెస్ట్ చేసే క్రమంలో ఇంకేదైనా మనకి ఇన్పుట్ వస్తే, ఇంకేదైనా ఫర్దర్ లీడింగ్ క్లూ వస్తే వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి కేసుని ఇంకా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
అయితే చాప కింద నీరులా డ్రగ్స్ దందా విస్తరిస్తూ ఉండడం ఆందోళన కలిగిస్తుంది.